Hi viewers, Javed Ali Khan ఈయన రాజ్యసభ ఎంపీ, ఆ పేరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ మన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి కౌశల్ కిషోర్, ఆ పేరు గుర్తుంచుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఏపీ రాజధాని అమరావతి. అవును అమరావతి, అవునండి అమరావతే. అవునా? నిజం చెప్పండి. వైజాగ్ అంటారండి కొంతమంది, కర్నూలు అంటే పాపం ఆ భ్రమలోంచి బయటపడ్డారులే. అమరావతి వైజాగ్, అమరావతి వైజాగ్, ఏంటిది కన్ఫ్యూజన్? త్వరలో రుషికొండ మీద నిర్మించిన భవనంలో కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నాడంట కదా, అక్కడ హెలిప్యాడ్లు నిర్మించారంట కదా. ఆ రుషికొండ బీచ్లో ఉన్నటువంటి బ్లూ ఫ్లాగ్ బీచ్లో కొన్ని సౌకర్యాలు అటువంటి కలిపేస్తే అవన్నీ కూడా తీసి పక్కన పడేసి ఓ అబ్బాయి ఏదో చేస్తున్నారట కదా. ఇప్పుడు ఈ మీచోంగ్ తుఫాన్ ఏదైతే ఉందో ఇది కాస్త తెరిపిస్తే మరలా చలికాలం అనేది స్టార్ట్ అయిందిరా, వర్షాకాలం వర్షం వెళ్ళిపోయిందిరా బాబు అనుకుంటే ఆయన వైజాగ్ వెళ్తాడంట కదా, అప్పుడు వైజాగ్ రాజధాని అంట కదా. అవునా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అదే రాజధాని. మొన్నటి వరకు బెంగళూరులో ఉన్నారు, దాని మధ్యలో వచ్చి హైదరాబాద్లో ఉన్నారు, ఈ హైదరాబాద్ బెంగళూరు ఈ మధ్యలో వచ్చేసి చంచలగూడలో ఉన్నారు. అయిపోయింది రాజధాని కాదుగా. ఒక ముఖ్యమంత్రి అయినా ఒక గవర్నర్ అయినా అఫీషియల్ వేలో వారికంటూ కొన్ని ప్రాంతాలు చెప్తారు, కొన్ని ప్లేసెస్ చెప్తారు, కొన్ని బిల్డింగ్లు చెప్తారు. అయ్యా ఇది మీరు ఉండేదయ్యా, అయ్యా ఇది ఆఫీసర్లు ఉండేదయ్యా, అయ్యా ఇదిగో సెక్రటరేట్ అయ్యా, ఇక్కడి నుంచి పరిపాలన చేయాలయ్యా, అయ్యా ఇది హైకోర్టు అయ్యా, అయ్యా ఇది అసెంబ్లీ అయ్యా, అయ్యా ఇది శాసన మండలి అయ్యా. ఎవరు ఇది చెప్పేదంతా కూడా అఫీషియల్గా అధికారులు చెప్తారు. వీళ్ళు ఆల్రెడీ దీన్ని నోటిఫై చేసి కేంద్రానికి పంపుతారు. కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు దాన్ని ఏం చేస్తారు, మ్యాప్స్లో పెడతారు, ఇదిగో పలానా రాష్ట్ర రాజధాని ఇది అని చెప్పేసి. అరే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పి సాక్షాత్తు ప్రధాని మోదీ వచ్చి మట్టి నీళ్లతో ఆ దాన్ని ఏమంటారు పునాది తీసి అందులో పెట్టి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి హైదరాబాద్లో అభివృద్ధి చెందాలి, మా వంతు సాయం అందిస్తామని చెప్పినటువంటి ఆయన అండ్ ఈయన అండ్ నాకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అవటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, నేను అంటే హ్యాపీగా అంగీకరిస్తున్నాను, గుంటూరు కృష్ణా జిల్లాల మధ్య ఉంది కాబట్టి అది, అండ్ అటు అమరావతి ఇటు గుంటూరు ఇటు విజయవాడ మూడు ప్రాంతాలు అద్భుతంగా డెవలప్ అవుతే నా ఇల్లు కూడా ఇక్కడే ఉంది అని చెప్పినానేమో జగన్మోహన్ రెడ్డి. చివరికి ఇప్పుడు ఏమైంది ఏమండి, దేశంలో ముప్పై తొమ్మిది శాతం ఆయా రాష్ట్రాల రాజధానులకు సంబంధించి మాస్టర్ ప్లాన్స్ ఏది సరిగా లేదంట కదా, ఏంటండి ఇది అని చెప్పేసి ఈ జావేద్ అలీ ఖాను రాజ్యసభలో ఎంపీ ప్రస్తావించడం జరిగింది. అప్పుడు పట్టణాభివృద్ధి శాఖ ఎవరైతే ఉన్నారో ఇందాక చెప్పిన సహాయ మంత్రి కౌశల్ కిషోర్, ఆయన ఏమన్నాడంటే, భలేవారేనే, దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్ర ప్రాంత ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, ఇందులో ఇరవై ఆరు రాష్ట్రాలకు గాను ఓకే, ఆ కేంద్రపాలిత ప్రాంతాలు పక్కన పెట్టండి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో త్రిపుర త్రిపుర రాజధాని అగర్తల, నాగాలాండ్ రాజధాని కొహిమా, ఈ రెండు తప్ప మిగతా ఇరవై ఆరు రాష్ట్రాల రాజధానిలో ఉన్నాయి చూశారు. అన్నిటి యొక్క మాస్టర్ ప్లాను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. మరి ఆంధ్రప్రదేశ్ amaravati అదే చెప్పాడు ఆయన. ఏ amaravati గురించి అయితే స్టిల్ డిస్కషన్స్ నడుస్తున్నాయో, ఏ amaravati గురించి అయితే పోరాటాలు నడుస్తున్నాయో, ఏ amaravati గురించి అయితే కన్ఫ్యూజన్తో అల్లల్లాడుతూ ఉన్నారంతా కూడా, ఆ amaravati ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పేసి మేము ఎప్పుడో చెప్పడం జరిగింది. బట్ అక్కడ పరిపాలనలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి ఇది తప్ప వేరేదేం కాదు. అంటే దాన్ని బట్టి ఏంటి మీరు అర్థం చేసుకోవాల్సింది, న్యాయ రాజధాని కర్నూలు అని చెప్పేసి ఏదైతే చెప్పారో అవి కబుర్లే. అది ఎటు జరగదని విషయం వీళ్ళు ఏకంగా సుప్రీంకోర్టులో కూడా చెప్పున్నారు. హైకోర్టు ఏం తరలించట్లేదు, జ్యుడిషియల్ అకాడమీ కూడా ఇక్కడే ఉందని ఇక్కడే ఉంది అని చెప్పారు. సో అమరావతిలోనే రాజధాని, న్యాయ రాజధాని ఏం లేవు అసలు, కన్ఫ్యూజన్ అనమాట. నిన్న కానీ రైట్ కెనాల్ దగ్గర నీళ్లు వదులుకుంటే నాగార్జున సాగర్కి ఆ నాగార్జున సాగర్ డ్యామ్ మీద పదమూడు గేట్లు కానీ వీళ్ళు కానీ ఫెన్సింగ్ వేసినట్టు ఇది. రైట్ కెనాల్ దగ్గర నీళ్లు వదులుకునే దానికి పైన ఫెన్సింగ్ వేసిన అవసరం ఏమో లేదు కదా, మళ్ళీ వందల మంది పోలీసులు అవసరం ఏమో లేదు కదా. అలాగే ఉంటాయి వీళ్ళు. ప్రజావేదిక ఏమాత్రం ఎక్కడ అడ్డు అనేది లేదు, అది అది కూల్చేశారు. దాంతో ఏదో చేస్తా చేయబోదు, ఏమైనా చేశారు, ఏం చేయాలి, యాసిడ్ అలాగే పెట్టారు కోళ్ళు కొట్టి. ఏమన్నా అర్థం ఉందా? అలాగే ఇది కూడా సలహాదారులు, అసలు ఏ ఏ సలహాదారులు ఎందుకు ఏంటి కూడా ఎవరికి తెలియదు, మళ్ళీ సలహాదారులు వస్తూనే ఉంటారు ఇంకా. సో అలా మూడు రాజధానులని పేర్లు పెట్టి మరి రియల్ ఎస్టేట్ భూమి పెంచారో లేదన్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు మరి ఏమేం చేసుకున్నారేంటో తెలియదు. కానీ పాప అన్యాయంగా రాయలసీమ వాళ్ళని ఆ రాజధాని ప్రాంతానికి దూరం చేస్తూ, మళ్ళీ కర్నూలు అనుకునేవాళ్ళు, రాజధాని అంటే amaravati, ఈ అమరావతికి దూరం చేస్తూ వాళ్ళని ఎక్కడో వైజాగ్ అట. వైజాగ్లో రాజధాని ఏంటండి బాబు అసలు? ఎక్కడ వైజాగ్, ఎక్కడ అనంతపురం, ఎక్కడ చిత్తూరు, ఎక్కడ కర్నూలు, ఎక్కడ కడప? అది రాష్ట్రానికి మధ్యలో ఉంది. అండ్ మోర్ ఓవర్ బోల్డ్ అంత ప్రాంతం ఉంది, పక్కా మాస్టర్ ప్లాన్ అద్భుతంగా డెవలప్ చేయొచ్చు. ఇండియాలో టాప్ మోస్ట్ సిటీస్లో నెంబర్ వన్ ఇది అని చెప్పేసి అంతా కూడా ఇంటర్నేషనల్ వైజ్ ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చి అద్భుతంగా దాన్ని డిజైన్ చేపిస్తే సిఆర్డిఏ ఫామ్ చేసి అండ్ కేంద్ర ప్రభుత్వానికి పంపి ఇన్ని చేసి అంత అప్రూవల్ కూడా వచ్చేస్తే నిర్మాణాలు కూడా సాగుతూ ఉంటే అకస్మాత్తుగా వచ్చేసి శ్మశానం అని కొంతమంది, అండ్ ఇక్కడ ఫౌండేషన్ వేస్తే నిలబడదని కొంతమంది, మిగతా చోట వెయ్యి రూపాయలు ఖర్చు అయితే ఇక్కడ వచ్చేసి మూడు వేలు ఖర్చు అయితే కొంతమంది నానా హడావుడి చేసి మరలా మొన్నటకు మొన్న సెంటు భూములు అంటూ జనాలను పట్టుకొచ్చేసి వాళ్ళకి సెంటు భూములు అంటూ ఇచ్చి నిర్మాణాలు అంటూ హడావుడి చేసి ఇది అందరి రాజధాని అని చెప్పేసి మళ్ళీ అది ఒకటి చేసి ఏంది అసలు ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ కన్ఫ్యూజను నానా హడావుడి తప్ప ఏమన్నా ఉందా? ఇప్పుడు ఆగమేఘాల మీద వైజాగ్, మళ్ళీ అది కూడా ఏంటి రాజధాని కాదట, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి సమీక్ష కోసం ఆయన వెళ్తున్నాడట, అండ్ అధికారులు కూడా వస్తారట.
మరలా ఇక్కడ ఆయన ఇల్లు ఉండే వాటికి సంబంధించి అధికారులకు సంబంధించి మళ్ళీ బిల్డింగ్లు అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు హయాంలో కట్టినవి. సో చెప్పాలంటే చాలా ఉందండి, చాలా బాధ వేస్తుంది సీరియస్లీ. అద్భుతంగా అమరావతిని గనక యాస్టీస్గా ఉంచి డెవలప్మెంట్ కనుక కంటిన్యూ కనుక చేసినట్టయితే ఈరోజు హైదరాబాద్ని ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎలాగైతే కంటిన్యూ చేసే డెవలప్మెంట్ని అలా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కనుక చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ నాన్నలాగే మరలా గెలిచేవాడు. రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డి సారీ వైఎస్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు చేసింది నేను ఒప్పుకోను అని చెప్పేసి ఏది అనలేదు ఆయన. చంద్రబాబు వల్ల ఇంకా మిగులుకోరని సాధ్యమైంది, చంద్రబాబు వల్లే టెక్నాలజీ అనేది అందరికి చేరువవుతుందని చెప్పి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేశాడు. ఆయన సంక్షేమ పథకాలకి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఏదైతే అభివృద్ధి ఉందో దాని నుంచి వచ్చే ఫలాలు రిజల్ట్ ఏవైతే ఉందో డబ్బులు ఏవైతే అవి హెల్ప్ అయినాయి. దానివల్ల ఏమైంది, అభివృద్ధి కంటిన్యూ అవుతుంది, సంక్షేమం కూడా ముందుకు వెళ్తూనే ఉంది, రెండు కూడా సమపాలలో వెళ్తున్నాయి. మళ్ళీ అప్పుడు ఆయన సంక్షేమం చేసి చాలా తక్కువే, మరలా అదే చాలా ఎక్కువ అన్నట్టు అప్పట్లో. రెండు వేల తొమ్మిదిలో మరలా ఆయనే గెలిచాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా యాస్ట్గా సంక్షేమం అనేది కంటిన్యూ చేస్తూనే అమరావతిలో ఏమైనా డెవలప్ చేసినట్టయితే ప్రభుత్వానికి తొమ్మిది వేల ఎకరాలు దాదాపు మిగిలేవి. ఆల్రెడీ డెవలప్మెంట్ చేస్తున్నప్పుడు బోల్డ్ అంత రెవెన్యూ జనరేట్ అయితే కంపెనీలు వస్తూ ఉండేవి. ఆ మిగిలిన భూములు వచ్చేసి కొన్ని ఎకరాలు అమ్ముకున్నా కానీ బ్రహ్మాండ డబ్బులు వచ్చాయి గవర్నమెంట్కి. అండ్ రాజధాని ప్రాంతం అమరావతి కాబట్టి దానికి రైల్వేలు, తర్వాత రోడ్లు, ఇవన్నీ డెవలప్మెంట్స్ వచ్చేసేవి. ఒక్కటంటే ఒక్కటి అభివృద్ధి అనేది కంటిన్యూ చెయ్యకపోగా ఎక్కడొక్కడ పడకేసేలా చేసి బటన్ నొక్కే డబ్బులు వచ్చినాయి, బటన్ నొక్కే నా డబ్బులు వచ్చి మీకు డబ్బులు వచ్చినాయి నాకు ఓట్లు ఏంటంటే ఎలాగండి బాబు? ఈరోజు క్లియర్గా పార్లమెంట్ సాక్షి ఏమన్నారు, అమరావతి రాజధాని అన్నారు. మరి ఒక రాజధానిలో శాశ్వత భవనాల నిర్మాణం చంద్రబాబు నాయుడు హయాంలో చేపడితే వాటిని ఎందుకు మీరు మధ్యలో ఆపారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. కేంద్ర ప్రభుత్వం వచ్చే చెబుతుంది కదా మాస్టర్ ప్లాన్ ఆమోదించారు అమరావతి అని, మరి మీరు ఎందుకు కట్టడాలు చేయకుండా మధ్యలో ఆపారు? అండ్ అమరావతిలో రోడ్లు కానీ వాటి కానీ మట్టిస్తా మట్టి కూడా లేపుకెళ్ళిపోయారు కొంతమంది అయితే దారుణంగా. సో ఇంకొక మూడు నాలుగు నెలలు ఓపిక పట్టండి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వస్తారు, అమరావతిని ఆగ మేఘాల మీద అద్భుతంగా దాన్ని డెవలప్ అయితే చేస్తారు.